చెప్తే అర్థం కావట్లేదా? ఇప్పుడు చెప్తున్నా విను, నువ్వు నాకు వద్దు, నన్ను వదిలి, నన్ను వదిలి.
విజయ్! ఆకాశం నుండి కురుస్తున్న ఈ వాన నా కన్నీటిని తుడిసినట్టు నా మనసుకు తగిలిన గాయాన్ని ఎవరు కడతారు?
భయపడకు, భయపడకు, భయపడకు. నీ గాయం మానాలన్నా, నీ వ్యాధి నయం కావాలన్నా మార్గం ఒకటే. ఆ మార్గం క్రీస్తే.
చుట్టూ చీకటి, గమ్యం తెలియని పయనం, ఎన్నో అపజయాలు, ఎన్నో అపనిందలు, ఎన్నో అవమానాలు, ఏం చెయ్యాలో తెలియని అయోమయ పరిస్థితి, అంతా గందరగోళం. నాకు దారి చూపి గమ్యానికి చేర్చే నాదుడే లేడా?
భయపడకు, భయపడకు, భయపడకు. నువ్వు గమ్యం చేరాలన్నా, విజయం సాధించాలన్నా మార్గం ఒకటే. ఆ మార్గం క్రీస్తే, క్రీస్తే, క్రీస్తే. రా, ఆగస్టు పదిహేనవ తేదీన కల్వరి టెంపుల్లో జరిగే మెగా యూత్ ఫెస్ట్లో ఆ క్రీస్తుని కలుసుకొని జవాబును, సంతోషాన్ని, సమాధానాన్ని పొందుకోండి. ఆసియా ఖండంలోనే అతిపెద్ద mega youth fest Calvary Temple mega youth fest August పదిహేనో తేదీన ఉదయం ఎనిమిది గంటలకు. స్థలం V V R grand function hall, Asian hospital ఎదురుగా, వినుకొండ రోడ్, నర్సరావుపేట.